హాయ్ హలో అండి. ఈరోజు లంచ్లోకి మేతి పలావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మాట్లాడుకుంటూ వంట చేసేసుకుందామండి. చాలామంది సారీ అనేది చాలా ఈజీగా చెప్తుంటారు. ఎలా అంటే అనాల్సిన మాటలన్నీ అనేస్తారు. కోపంలో ఏదో అనేసాను సారీ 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 అంటారండి. నిజం చెప్పాలంటే నీ కోపం నిజమైనప్పుడు కోపంలో అన్న మాటలు కూడా నిజమే కదండి. నిజం చెప్పాలంటే కొట్టే దెబ్బ కన్నా అన్న మాట చాలా బాధిస్తుందండి. దెబ్బ అనేది ఈ రోజు కాకపోయినా రేపైనా మా మానిపోతుంది. మాట మాత్రం మనసులోనే మిగిలిపోతుంది. నిజం చెప్పాలంటే సులువుగా జారిన మాటలకే గుండెకి బలంగా గాయం చేస్తాయండి. ఇలా చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించి మాట్లాడితే ఎంతో బాగుంటుంది కదా. కానీ మాట్లాడరండి. అనేసిన తర్వాత సారీ అయితే ఈజీగా చెప్పేస్తారు. కానీ మనసుకైన గాయం మటుకు ఎవరూ చూడరు. అంతే అండి. ఇలాంటి వాళ్ళ మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాము. వంట అనేది రెడీ అయిపోయింది. మేతి పలావ్ సూపర్ టేస్ట్ అండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని.